జీడిపి తోకమంటే వీడి చత్తాన్ని ఆత్మహత్య చేసుకుని అంటే ఎవరికి కావాలి నీ జీడిపి లెక్క? అందువల్ల నేను అనేది ఏంటంటే, పెద్ద సెక్షన్ భారతదేశంలో అతి పెద్ద జనాభాగా ఉన్నటువంటి రైతాంగం, దాన్ని అనుసరించి బతికేటువంటి రైతు కూలీలు, వీళ్ళంతా సంక్షోభంలో కూరుకొని పోతా ఉంటే 70 సంవత్సరాలు టైంపాస్ చేసి మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు మాట్లాడితే నిన్ను జైలుకేస్తాం, జైలుకేస్తారు. నాకు ఉన్నదేం తోక జైలు వేసేది. జైలుకు భయపెట్టాడైతే కెసిఆర్ తెలంగాణ గురించి కొట్టాడు. ఒక ఏడాదా రెండు ఏడాదులా, 14 ఏళ్ళు కదా. కుంభకోణాలు చేసిన వాళ్లకు మీ పిట్ట బెదిరింపులు కెసిఆర్ మీద కాదు, దగా దగా చేసిన వాళ్లకు, కుంభకోణాలు చేసిన వాళ్లకు, అక్రమంగా సంపాదన చేసిన వాళ్లకు, తప్పుడు పద్ధతులు చేసిన వాళ్ళకు భయం ఉంటుంది. మేము నిటారుగా ఉన్నాం. నిన్ననే చెప్పినా మమ్మల్ని ముట్టుకుంటే భస్మం అవుతారు జాగ్రత్త అని చెప్పి. అటువంటి స్వార్థాన్ని మేము పాల్పడలే. ఎవడు ఏలు పెట్టి చూపించే పరిస్థితిలో లేము ఈరోజు. అందువల్ల ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఆరోపణలు చేయడము, నిందేయడము, ఎటకారాలు చేయడము కాకుండా ఒక పద్ధతిగా మాట్లాడాలి, ఒక సిస్టమ్ ఉండాలి. ఏదైనా క్వశ్చన్ వస్తే ఎందుకు వస్తుందని ఆలోచన చేయాలి. అనేక విషయాలలో రేపు రాబోయే రోజులు నేను మీకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా. కొంతమంది మిత్రులు మా సిద్దిపేట వాళ్ళు కనబడతా ఉన్నారు. రాష్ట్రం నాలుగు మూలల నుంచి వచ్చినా వేరే జిల్లాల కోపం రావద్దు దయచేసి. వీళ్ళు ముందు కూర్చున్నారు కాబట్టి కనబడుతున్నారు. ఉన్నారు నల్లగొండ ఉన్నారు, అందరు ఉన్నారు. ఆ రోజు కరీంనగర్ వాళ్ళు, రామగుండం, పెద్దపల్లి అందరు ఉన్నారు, ఆదిలాబాద్ ఉన్నారు, అందరు ఉన్నారు. దయచేసి 10 జిల్లాలుగా సిద్దిపేట వద్దిగా 31 జిల్లాల నుంచి మీరు అందరూ వచ్చిండ్రు. హైదరాబాద్లో ఎక్కువ వచ్చారు, వాళ్ళు కొడతారు ఆయన నన్ను, మా సంగతి చెప్పమని. మొత్తం తెలంగాణ ఉన్నాం. నేను మీ అందరితో మాట్లాడేది ఒకటే, 10 లక్షల కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే పడుతుంది. నేను తెలంగాణ కోసం బయలుదేరినాడు కూడా చాలామంది అనుమానాలు వ్యక్తం చేసినారు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు నన్ను పెంచి పోషించి ఈ స్థాయికి తెచ్చిన నా ప్రజలు, నా అన్నదమ్ములు కాబట్టి, నా తల్లిదండ్రులు కాబట్టి, మీ దీవెన ఉంటే 100% ఈ భారత రాజకీయాలకు అద్భుతమైనటువంటి దశ దిశ చూపించి ఈ దేశ ప్రజానీకానికి ఒక అద్భుతమైన మార్గనిర్దేశం చెప్తామని మనం చేస్తా ఉన్నాను. అటువంటి పని జరగాలి అంటే ఖచ్చితంగా మనం please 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 ఆ పని ఈ దేశానికి జరిగితే, ఈ దేశానికి ఆ పని జరిగితే దేశం, నేను ఇంకో మాట కూడా మనవి చేస్తా ఉన్నా, ఆపాలి రాజశేఖర్ గారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.